రమదాన్ నెలలో సౌమ్, రోజా ఉపవాసాల యొక్క నియత్ ఎప్పుడు చేయాలి, ఏ విధంగా చెయ్యాలి? ఉమ్ముల్ ముమినీన్ హఫ్సా రదియల్లాహు తఆలా అన్హా వారి యొక్క ఉల్లేఖనం, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారన్నారు, మన్ లం యుజ్మిఇ సియామ ఖబ్ల ఫజ్రి ఫలా సియామ లహు. సునను తిర్మిజీ హదీస్ గ్రంథము ఏడు వందల ముప్పైవ హదీస్. ప్రవక్త వారు అంటున్నారు సల్లల్లాహు అలైహి వసల్లం, ఏ వ్యక్తి అయితే ఫజర్ కన్నా ముందే సౌమ్ రోజా యొక్క నియత్ చేసుకోడో ఆ వ్యక్తి యొక్క రోజాలు అవ్వవు. అంటే ఫజర్ కన్నా ముందే, ఫజర్ యొక్క అజాన్ సమయం ఏదైతే ఉంటుందో దానికన్నా ముందే మనము నియత్ చేసుకోవాలి. ఒక వ్యక్తి అదేవిధంగా ఇషా నమాజు, తరావీ నమాజు తర్వాత నియత్ చేసుకుని నిద్రపోయాడు, ఉదయాన్నే రోజా ఉండాలని, అది కూడా నియత్ అవుతుంది. అయితే నియత్ ఏ విధంగా చెయ్యాలి, దానికి ప్రత్యేకమైనటువంటి వచనాలు ఏమైనా ఉన్నాయా అంటే, ప్రియ ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏ విధమైనటువంటి నియత్ యొక్క వచనాలు బోధించలేదు. సహాబా రదియల్లాహు తఆలా అన్హుం కూడాను ఏ విధమైనటువంటి ఉల్లేఖనము కూడాను హదీసుల్లో ప్రస్తావన చేయలేదు. నియత్ అంటే మనసులో కలిగేటువంటి భావన, మనసులో కలిగేటువంటి సంకల్పాన్ని నియత్ అంటారనేటువంటి విషయము ఎంతోమంది ధార్మిక విద్వాంసులు తెలియజేశారు. ప్రవక్త వారు అన్నారు, ఇన్నమల్ అమాలు బిన్నియాత్, సమస్త కర్మలము కర్మలు నియత్పై, సంకల్పాలపై ఆధారపడి ఉన్నాయి.